Welcome to Pushpa recipes అండి. ఈరోజు మనం కందికాయలు, ఇవి కందికాయలు మార్కెట్లోకి వస్తే ఉడికించుకొని సాల్ట్ వేసి ఉడికించుకొని తిందామని తెచ్చుకున్నాం. పచ్చికాయలు ఇవి చూడండి. ఇట్లా వీటిని ఒలిసాను, ఒలిసి గింజలు తీసా. పచ్చి గింజలు ఇవి బాగున్నాయి. పచ్చి గింజలతో మనం మంచి గ్రేవీ కర్రీ చేసుకుందాం. చూడండి ఎంత బాగుంటుందో ఇవి. ఇదిగో ఇవి కాస్త ఒలిసాను, కాస్త ఉడికిచ్చాను. చూడండి ఇట్లా ఈ గింజలతో కూర వండుకుందాం. ఇప్పుడు వీటిని ఫస్ట్ ఈ గిన్నెలో వేసి ఉడికించుకుందాం. కాస్త వాటర్ పోసి చూడండి పక్కన ఉడుకుతున్నాయి కదా. ఈలోపు మనం బాండి పెట్టి కాస్త నూనె వేసుకొని, ఒక్క స్పూన్ నూనె, ఎక్కువ అక్కర్లేదు. ఒక 2 ఆకులు, ఒక 3 యాలక్కాయలు. ఎందుకంటే ఇవి ఒక గుప్పెడు చారెడు కాబట్టి నేను ఈ కొద్దిగా వేస్తున్నా. 3 యాలక్కాయలు, ఒక 4 లవంగాలు, ఒక చెక్క, ఒక 4 జీడిపప్పులు, కాస్త జీలకర్ర. వీటితో పాటు ఉల్లిపాయ చూడండి సన్నగా కోసుకున్నా. ఇవి కాస్త ఏగనిద్దాం. చూడండి ఉల్లిపాయలు వేగినాయి కదా. ఇప్పుడు 2 టమాటాలు వేసాను. పెద్దదైతే ఒకటి, చిన్నవి అయితే 2 చాలు. ఇవి కాస్త సిమ్లో పెడితే మగ్గిపోతాయి. అది చూడండి వేగినాయి కదా. తీసి చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. ఈలోపు ఇవి ఉడికిపోయినాయి. నీళ్ళు చూడండి, కొంచెం నీళ్ళు పోసుకుంటే అట్లా మిగలకుండా, ఒకవేళ కొద్దిగా మిగిలిన పారబోయచ్చు. ఇది ఉడికిపోయినాయి కదా, ఇప్పుడు తీసేసుకుందాం. ఈ మిగిలిన నీళ్ళు కాస్త ఉంచినా ఏం లేదు, రేపు మనం ఇందాక ఆ గ్రేవీ కర్రీలో పోసుకోవడానికి పనికొస్తాయి, నీళ్ళు పారబోయక్కర్లేకుండా.
చూడండి మెంతికూర ఎంత వేస్తున్నాను. నేను కూరలల్లో చాలా మెంతికూర వేస్తానండి. ఇప్పుడు డిసెంబర్ జనవరి కదా, ఈ జనవరి ఫిబ్రవరి దాకా మెంతికూర బాగా వస్తుంది, పెద్ద పెద్ద కట్టలు వస్తాయి. అందుకని ప్రతి కూరలో అంతంత వేసేస్తా, బాగా బాగుంటుంది టేస్ట్. ఈ మనకి వీళ్ళందరూ కసూరి మేతి వేస్తారు కదా, కసూరి మేతి వేసే బదులు మనం ఇట్లా డైరెక్ట్ పచ్చిదే వేసేసుకోవచ్చు. ఈ దొరకనప్పుడు అప్పుడు కసూరి మేతి వేసుకోవచ్చు. ఇది కాస్త వేగనిద్దాం. మెంతికూర వేగింది కదా, ఇప్పుడు కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్. మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీగా లేకపోతే ఇప్పుడు మనం ఇందాక పేస్ట్ చేసుకున్నాం చూడండి, దాంట్లోనే చిన్న ముక్క అల్లం ఒక 2 ఎల్లిపాయలు వేస్తే సరిపోద్ది. నేను పేస్ట్ చేసుకున్నా కాబట్టి దీంట్లో వేయలేదు. మీకు పేస్ట్ రెడీగా లేకపోతే ఒక చిన్న ముక్క అల్లం ఒక 2 ఎల్లిపాయలు వేస్తే సరిపోద్ది. ఒక స్పూను పసుపు. నేను పసుపు కూడా కాస్త ఎక్కువ వేస్తా కూరలలో. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు మనం రెండే కదా పచ్చిమిరపకాయలు వేసుకుంటే ఒక స్పూన్ కారం వేస్తున్నాం. ఒక స్పూన్ కారం సరిపోద్ది, ఎందుకంటే మనం 4 లవంగాలు 2 పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి ఒక్క స్పూన్ సరిపోద్ది. నెక్స్ట్ వేయించి పొడి చేసుకున్న ధనియాల పొడి. మీకు ధనియాల పొడి లేకపోతే ఇందాక మనం వేయించుకున్నాం కదా, అప్పుడైనా ఒక 2 గింజలు ధనియాలు వేసుకోవచ్చు. చూడండి వేగింది కదా. ఒక స్పూను సాల్ట్ సరిపోను.
చూడండి, గ్రేవీ అన్నంలోకి బాగుంటుంది, మంచి చపాతీలో కూడా ఎంత బాగుంటుందో. చూడండి, గింజలు ఉడికినాయి కదా, ఇప్పుడు ఇవి ఇందులో వేసేసుకుందాం. కొత్తిమీర. సిమ్లో పెడితే ఒక్క 5 మినిట్స్ ఉడికితే ఈ గింజలకంతా మంచిగా ఉప్పు కారం పట్టుకొని బాగుంటుంది. చూడండి, గింజలు బాగుంటుంది కర్రీ. మనకు మార్కెట్కి వస్తాయి కదా కంది గింజలు, కందికాయలు వచ్చినప్పుడు తెచ్చుకొని కాస్త ఒక అర కేజీ తెచ్చుకున్నామంటే ఒలుచుకుంటే ఒక పావు కేజీ అవుతాయి. ఇట్లా తింటే మంచిది కదా. కాస్త ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టుకుందాం. ఇప్పుడు దీంట్లో పాల మీద మీగడ, మనం ఫ్రెష్ క్రీమ్ కొనుక్కొచ్చుకుంటాం కదా, ఆ ఫ్రెష్ క్రీమ్ కొనుక్కో అవసరం లేదు. ఈ పాలు మనం పొద్దున పాలు కాగబెట్టుకొని ఉంటాం కదా, ఆ మీగడ తీసేసేస్తే మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, ఇట్లా మీగడ ఉంది కదా, ఈ మీగడ వేసేస్తే సరిపోద్ది. చూడండి, మీగడ వేసాను. మనం ఫ్రెష్ క్రీము షాప్లో కొనుక్కోచుకోవడం ఎందుకు, కొనుక్కోకుండా ఇట్లా ఫ్రెష్ క్రీమ్ మన ఇంట్లోదే పాల మీద మీగడ వేసేసుకుంటే సరిపోద్ది. ఫ్రిడ్జ్లో పెడితే మంచిగా వస్తుంది, ఇట్లా అట్టగట్టి వస్తుంది ఫ్రిడ్జ్లో పెడితే పాలు మంచిగా మీగడ తీసేసేసుకుంటే. చూడండి, కూర ఎంత టేస్ట్ ఉంటుందో, బాగుంటుంది. ఒక్క 2 మినిట్స్ ఉడకనిద్దాం. ఉడికిన తర్వాత ఆపుకుందాం. చూడండి, కంది గింజల కూర రైస్లోకి చపాతీలోకి బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, బాగుంటుంది. చూడండి, ఉడికిపోయింది, చాలు, ఇంకా తీసేసుకుందాం. ఇట్లా గ్రేవీ ఉంటే బాగుంటుంది చపాతీలకు కానీ రైస్లోకి కానీ. అంతే, స్టవ్ ఆపేసుకుందాం. చూడండి, కంది గింజల గ్రేవీ కర్రీ ఇప్పుడే వస్తాయి ఇవి చలికాలం. ఇదే మోడల్గా మీరు బఠానీ గింజలు కూడా చేసుకోవచ్చు. చూడండి, అయిపోయిందా? అంతే.